అందరికీ నమస్కారం అండి. మాజీ మంత్రి రోజా చుట్టూ ఉకుచ్చు బిగుస్తుందా? అరెస్టు తప్పదా? ఆగస్టులోనే అరెస్టు చేస్తారా? అన్ని ఏర్పాట్లు చేస్తున్నారనేది అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఏంటంటే తాజాగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఆడుదామాంధ్రలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ చేయిస్తున్నామని, కొద్ది రోజుల్లో నివేదిక అందుతుందని స్పష్టం చేశారు. తద్వారా అరెస్టుల అరెస్టుల పర్వం కొనసాగుతుందని స్పష్టతనిచ్చారు. అయితే స్పష్టమైన సంకేతాలు పంపారు. ఇప్పటికే మంత్రి రోజా చుట్టూ భారీ ప్రచారం నడుస్తుంది. తాజాగా మంత్రి ప్రకటనతో రోజా అరెస్టు తప్పదని తేలిపోయింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దూకుడు కలిగిన నేతల్లో రోజా కూడా ఒకరు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఆమె కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్పై విరుచుకుపడేవారు. నారా లోకేష్పై వ్యక్తిగతంగా విమర్శలు చేసేవారు. అయితే అందుకే కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రోజా అరెస్టు ఉంటుందని ప్రచారం నడిచింది. అయితే ఒక మహిళా నేతను అరెస్ట్ చేసే సమయంలో దానికి సరైన కారణం చూపాలి. అందుకే బలమైన కారణాలను అన్వేషించి పనిలో పడింది కూటమి ప్రభుత్వం. ఆమె హయాంలో జరిగిన అవినీతిపై రాష్ట్ర వ్యాప్తంగా విజిలెన్స్ విచారణ చేపడుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర సీఎం కప్పు పేరిట క్రీడా పోటీలు నిర్వహించింది నాటి వైసీపీ ప్రభుత్వం. అప్పటి క్రీడల్లో క్రీడల శాఖ మంత్రిగా ఆర్కే రోజా ఉండేవారు. అయితే అప్పట్లో క్రీడల నిర్వహణకు సంబంధించి దాదాపు వంద కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఆటలు ఆడించకుండానే ఆడించినట్టు, మరికొన్ని చోట్ల క్రీడా పోటీలకు సంబంధించి నిర్వహణ ఖర్చులు, క్రీడా సామాగ్రి నాసిరకం వంటి వాటిని పంపిణీ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో వాలంటీర్ల పర్యవేక్షణలో పోటీలు జరిగాయన్న విమర్శలు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఫిర్యాదులు కూడా వచ్చాయి. ముఖ్యంగా సీనియర్ క్రీడాకారులు, క్రీడా సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేశారు. అందుకే కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని ఉమ్మడి జిల్లాల్లో విజిలెన్స్ విచారణ కొనసాగింది. క్షుణ్ణంగా దర్యాప్తు చేశారు విజిలెన్స్ అధికారులు. అయితే సమగ్ర నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి అందించారు. దాదాపు వంద కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్న నిర్ధారణకు వచ్చింది ప్రభుత్వం. మంత్రి ప్రకటనతో రోజా గారు అరెస్ట్ అయితే తప్పదని అర్థమవుతుంది. అంటే మరి అరెస్ట్ చేస్తారా చేయరనేది ఇప్పుడు క్షుణ్ణంగా ఈ నివేదికలన్నీ వచ్చిన తర్వాత అయితే అర్థమైపోతుంది. అది సమాచారం. అయితే ఈ సమాచారం మనం కొంతమంది షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.